మీకు ఉదయం నిద్ర లేవాలనిపించకపోతే, ప్రపంచమంతా కూడా మీనింగ్లెస్గా అనిపిస్తే, మీ పైన మీకే అసహ్యం వేస్తుంది అనిపిస్తే, అది బలహీనత కాదు, డిప్రెషన్ అనే మానసిక జ్వరం. దీని గురించి ఈరోజు మనం పూర్తిగా తెలుసుకుందాము. వీడియో చివరి వరకు తప్పకుండా చూడండి. మన దేశంలో ప్రతి ఏడాది ముప్పై కోట్ల మంది డిప్రెషన్తో బాధపడుతున్నారు. ఎంతమంది? ముప్పై కోట్ల మంది. కానీ వీళ్ళలో చాలామంది కనీసం తమకు డిప్రెషన్ ఉందనే విషయం కూడా తెలియదు. ఎందుకంటే వాళ్ళు సైకాలజిస్ట్ని కలవరు, తమకు సమస్య ఉందనే విషయం డయాగ్నోజ్ కూడా చేసుకోరు. సో ఎందుకంటే దీన్ని ఒక బలహీనతగా చూస్తాం, ఒక సమస్యగా చూడం. అందువల్ల ఎవరైనా ఒక దిగులుగా ఉంది అని అంటే అది ఒక మానసికమైన జబ్బుగా బాధపడి అది తెలిస్తే వేరే వాళ్ళు మనల్ని చిన్నచూపు చూస్తారనే ఒక గిల్ట్ ఫీలింగ్తో ఎవరిని సంప్రదించకుండా తమలో తామే కుమిలిపోతూ ఉంటారు. కానీ నిజానికి డిప్రెషన్ అనేది బలహీనత కాదు, అది ఒక సమస్య, మానసికమైన సమస్య. మన భావోద్వేగాలు అదుపులో లేనప్పుడు, మెదడులో రసాయనాలు ఇంబ్యాలెన్స్ అయినప్పుడు మనకు తెలియకుండానే వచ్చే ఒక మానసికమైన జ్వరం. జ్వరం వచ్చింది, ఏం చేస్తాము? మెడికల్ స్టోర్కి వెళ్ళి ట్యాబ్లెట్ వేసుకుంటాము. అప్పటికి తగ్గకపోతే డాక్టర్ దగ్గరికి వెళ్తాము. ఇది కూడా అంతే. ఇది కూడా జ్వరానికి అయితే ఎలాగైతే మనం డాక్టర్ దగ్గరికి వెళ్తున్నామో, దీనికి కూడా అలాగే డాక్టర్ దగ్గరికి వెళ్తే మీ సమస్యకి పరిష్కారం దొరుకుతుంది. అసలు డిప్రెషన్ అసలు డిప్రెషన్ ఉందని మనం ఎలా గుర్తించాలి? సార్ నాది దిగులా డిప్రెషన్ అనేది ఎలా గుర్తించాలి? యూజువల్గా ఏంటంటే మనలో జీవితంలో అందరికీ కూడా అప్స్ అండ్ డౌన్స్ ఉంటాయి. కొన్నిసార్లు సంతోషంగా ఉంటుంది, కొన్నిసార్లు బాధగా ఉంటుంది. ఈ సంతోషం బాధ జీవితంలో భాగం. అయితే ఇవి మూడు నాలుగు వారాల కంటే ఎక్కువ టైం ఉంటే అప్పుడు దాన్ని సీరియస్గా మనం తీసుకోవాలి. రైట్? ఎప్పుడు దిగులుగా ఉండడం లేదా ఎప్పుడు అలసటగా ఉండడం, నిద్ర పద్ధతులు మారడం, అంటే ఎక్కువ నిద్రపోవడం కావచ్చు, అసలు నిద్ర లేకపోవడం కావచ్చు, నిద్ర స్లీప్ ప్యాటర్న్లో డిస్టర్బెన్స్ జరగడం, ఆకలి తగ్గడం లేదా పెరగడం, రైట్? పనుల్లో ఆసక్తి లేకపోవడం, జీవితం మీద ఆసక్తి లేకపోవడం, ఎవరితో మాట్లాడనిపించకపోవడం, ఒంటరిగా ఉండాలనుకోవడం, నిత్యం నెగిటివ్గా అనిపించడం, ఏది చేసినా కానీ తప్పు జరుగుతుంది అనిపించడం, ఇంకా చివరకు సూసైడల్ థాట్స్ రావడం, ఇవన్నీ కూడా డిప్రెషన్ యొక్క లక్షణాలు. సార్ ఈ లక్షణం రాగానే మనకు డిప్రెషన్ ఉందా అంటే అలా డయాగ్నోజ్ మీకు మీరు చేసుకోమాకండి. చెప్పా కదా, మూడు నుంచి నాలుగు వారాల పాటు ఇలా ఉన్నప్పుడు అప్పుడు సైకాలజిస్ట్ని కలవండి. రైట్?
ఇది ఎందుకు వస్తుంది సార్ డిప్రెషన్? నాకు ఎందుకు వస్తుంది? నా జీవితం బాగుంది సార్, నాకు మంచి జాబ్ ఉంది, పెళ్ళయింది, భార్యాపిల్లలు ఉన్నారు, అయినా డిప్రెషన్ ఎందుకు వస్తుంది అనే డౌట్ చాలామందికి వస్తుంది. చాలా సందర్భాల్లో ఏమవుతుందంటే డిప్రెషన్ అనేది కొన్ని సందర్భాలలో మన జీవితంతో సంబంధం లేకుండా మెదడులో ఉండే chemical imbalance, serotonin and dopamine యొక్క ఇంబ్యాలెన్స్ వల్ల డిప్రెషన్ రావచ్చు. అది బయలాజికల్ ఫ్యాక్టర్స్ ఉంటాయి. కొన్ని సందర్భాల్లో సిచ్యుయేషనల్ ట్రిగ్గర్స్ ఉంటాయి. అంటే ఏంటి? ప్రేమ విఫలమైనప్పుడు, ఉద్యోగం కోల్పోయినప్పుడు, లేదంటే భార్యాభర్తల మధ్య తీవ్రమైన గొడవలు జరిగినప్పుడు, ఇంట్లో బాగా నచ్చిన వ్యక్తి చనిపోయినప్పుడు, ఒంటరితనం అప్పుడు అప్పుడు కూడా డిప్రెషన్ రావచ్చు, రైట్? ఇంకోటి లైఫ్ స్టైల్ ఫ్యాక్టర్స్ అంటే ఏంటి? సరిగా నిద్రపోకపోవడము, అన్హెల్తీ డైట్ తీసుకోవడము, ఎక్సర్సైజ్ చేయకపోవడము, సెడెంటరీ లైఫ్ స్టైల్ గడపటము, ఇవన్నీ కూడా డిప్రెషన్ దారితీయవచ్చు. So biological causes, situational triggers, psychological triggers, అలాగే life style factors. Psychological triggers అంటే ఏంటి? చిన్నప్పుడు బాధాకరమైన బాల్యాన్ని అనుభవించడం, ఓకే. సో జీవితంలో తల్లి తండ్రిని కోల్పోవడం, లేకుంటే తమ్ముడు అన్నని కోల్పోవడం, ఇలాంటివి, కుటుంబ సభ్యులను కోల్పోవడం, తన మీద తనకు నమ్మకం లేకపోవడం, ఇవన్నీ సైకలాజికల్ ఫ్యాక్టర్స్, రైట్? ఇందులో ఏ ఒక్కటైనా కానీ డిప్రెషన్ కారణం కావచ్చు. అయితే ఇది ఒక శబ్దం లేని తుఫాన్ లాంటి డిప్రెషన్ అనేది ఎప్పుడు వస్తుందో తెలియదు. మనందరికీ జీవితంలో ఎప్పుడోసారి వస్తుంది. కొందరు ఈజీగా బయటపడతారు, కొందరు సీరియస్గా డిజార్డర్లోకి కూరుకుపోతారు. సో అప్పుడు ఏం చేయాలి సార్? నాకు డిప్రెషన్ ఉందని నాకు అనిపిస్తే నేను ఏం చేయాలి అనేది చాలామంది అడిగే ప్రశ్న. నేను అందరికీ ఒకటే చెప్తాను, డిప్రెషన్ మీకు అనిపిస్తే ముందు మీ లైఫ్ స్టైల్ మార్చండి. సరిగా టైంకి తినడం, టైంకి నిద్రపోవడం, మంచి ఎక్సర్సైజ్ చేయటం, ఫ్రెండ్స్తో కూర్చొని మాట్లాడడం, సరదాగా టైం గడపడం, యాక్టివ్గా ఉండడం, మీ మైండ్ అండ్ బాడీని యాక్టివ్గా ఉంచండి. ఇది ముందు మీకు మీరుగా చేయాల్సిన పని, రైట్? సో అప్పుడు ఏమవుతుంది, మీరు దీని నుంచి బయటపడే అవకాశాలు పెరుగుతాయి. అలాగే సన్లైట్కి ఎక్కువగా ఈ మధ్యకాలంలో నా దగ్గరకు ఒక ఈ సన్లైట్ గురించి చెప్పాలి మీకు. ఒక ఆ మధ్యకాలంలో నా దగ్గరకు ఒక ఇంటర్మీడియట్ అమ్మాయిని కౌన్సిలింగ్ కోసం పట్టుకొచ్చారు. ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ అయిపోయి సెకండ్ ఇయర్లోకి వచ్చింది. డిప్రెసివ్గా ఉన్న అమ్మాయిని తీసుకొచ్చి టెస్ట్ చేస్తే సివియర్ డిప్రెషన్ ఉంది. ఏంటమ్మా అంటే టెస్ట్ చేస్తే అమ్మాయిని అడిగితే తను ఒక రెసిడెన్షియల్ కాలేజీలో ఉంది. ఉదయం లేచింది మొదలు నైట్ పడుకునేంత వరకు సూర్యుడిని చూసేది, సన్లైట్ పడటం అనేది అసలు జరగదు. సంవత్సరం పాటు అలా ఉండటం వల్ల అమ్మాయి డిప్రెషన్కి వెళ్ళిపోయింది. Sunlight is very very important, right? మనం ఎప్పుడో ఒకసారి సూర్యరశ్మికి మనల్ని ఎక్స్పోజ్ చేసుకోవాలి, రైట్? ఇటువంటి రీజన్స్ అన్నీ కూడా ఉంటాయి, రైట్? సో అలాగే సోషల్ సపోర్ట్ అంటే ఏంటి? డిప్రెషన్ వచ్చినప్పుడు మీలో మీరు ఉండిపోకుండా ఫ్రెండ్స్తో మాట్లాడండి. మనసుకు దగ్గరైన ఫ్రెండ్స్తో, మీ బాధను అర్థం చేసుకునే ఫ్రెండ్స్తో కానివ్వండి, కుటుంబ సభ్యులతో కానివ్వండి, మాట్లాడి వాళ్ళ ఎమోషనల్ సపోర్ట్ని తీసుకోండి. రైట్? ఎమోషనల్ సపోర్ట్ని తీసుకోండి. అలాగే కంపాషనేట్గా ఉండండి. కుక్క పిల్లల్ని పెంచుకోండి, లేకుంటే పిల్లిని పెంచుకోండి. యాక్టివ్గా వాళ్ళు ఎదుటి వాళ్ళు చెప్పేది యాక్టివ్గా వినండి. ఇటువంటి సోషల్ సపోర్ట్ మీరు తెచ్చుకోవడం వల్ల కూడా మీరు డిప్రెషన్ నుంచి బయటపడవచ్చు. ఇవి చేసినా కానీ డిప్రెషన్ నుంచి బయటపడలేకపోతే అప్పుడు సైకాలజిస్ట్ని సంప్రదించండి. నాలాంటి సైకాలజిస్ట్ని సంప్రదిస్తే అపాయింట్మెంట్ తీసుకొని వస్తే టెస్ట్ చేసి మీ డిప్రెషన్ అనేది mild, moderate, severe, extremely severe ఏ స్థాయిలో ఉందనేది ముందు మీకు చెప్తారు. దాన్ని బట్టి ఆ తర్వాత C B T, N L P T, okay, cognitive restructuring ఇటువంటి టెక్నిక్స్ ఉపయోగించి ఒక రెండు నుంచి మూడు నెలల టైంలో మీరు డిప్రెషన్ నుంచి బయటపడేలాగా మీకు ట్రీట్మెంట్ అనేది ఇస్తారు. కొన్ని సందర్భాల్లో ఎప్పుడైతే కెమికల్ ఇంబ్యాలెన్స్ సీరియస్గా ఉన్నప్పుడు, సివియర్గా ఉన్నప్పుడు థెరపీ కూడా సరిపోదు, అప్పుడు మెడికేషన్ అవసరం అవుతుంది. రైట్? అప్పుడు మీరు సైకియాట్రిస్ట్ సంప్రదించాలి. అంటే ముందు సైకాలజిస్ట్ సంప్రదిస్తే ఉండే సివియారిటీని బట్టి కౌన్సిలింగ్ థెరపీ సరిపోతుందా లేకుంటే మెడికేషన్ అవసరం నిర్ణయించి మిమ్మల్ని సైకాట్రిస్ట్ పంపిస్తారు. సో ఇది ఇలాగా మీరు మీ డిప్రెషన్ నుంచి మీరు బయటపడవచ్చు. ముందు మీ ప్రయత్నం మీరు చేయాలి. మీ ప్రయత్నం సఫలం కానప్పుడు సైకాలజిస్ట్ని కలవాలి. సైకాలజిస్ట్తో థెరపీతో సాధ్యమైతే అక్కడ ట్రీట్మెంట్ ఇస్తారు, లేదంటే సైకాలజిస్ట్ పంపిస్తారు. ఇది మనం చేయాల్సిన పని. డిప్రెషన్ వచ్చిందని రూమ్లో కూర్చోమడకండి, లేకుంటే సిగ్గుపడకండి, లేకుంటే గిల్ట్గా ఫీల్ అవ్వకండి. డిప్రెషన్ అనేది జ్వరం లాంటిది. బాడీకి అయితే జ్వరం వస్తుంది, మనసుకైతే డిప్రెషన్ వస్తుంది, అంతే. రైట్? సో ఈ మీలో ఎవరికైనా ఈ లక్షణాలు ఉంటే, మీకు కానీ మీ కుటుంబ సభ్యులకు కానీ మీ స్నేహితులకు కానీ ఎవరికైనా లక్షణాలు ఉంటే ఏమాత్రం ఆలస్యం చేయకండి. వెంటనే ఒక సైకాలజిస్ట్ని, అలాంటి సైకాలజిస్ట్ని వెంటనే సంప్రదించండి. రైట్? చాలామంది ఎందుకు భయపడతారంటే డిప్రెషన్ తెలిస్తే ఎదుటి వాళ్ళు నవ్వుతారు, అపహాస్యం చేస్తారు, పరిహసిస్తారు అని చెప్పేసి భయపడుతూ ఉంటారు. మీ ఆరోగ్యం మీకు ముఖ్యం. ఎవరేమనుకుంటున్నారో మీకు సంబంధం లేని విషయం. రైట్? వాళ్ళు నవ్వుతారని మీరు భయపడితే మీ ఆరోగ్యం సీరియస్గా మారుతుంది. Depression is a dangerous thing. అది జ్వరం అని చెప్పా కానీ జ్వరానికి టైంకి మందులు వేసుకోకపోతే ఏమవుతుంది? సివియర్గా మారచ్చు మారచ్చు And moreover it may lead to suicidal attempt. So అందువల్ల ఏమాత్రం ఆలస్యం చేయకుండా వెంటనే సైకాలజిస్ట్ని సంప్రదించండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఈ వీడియోని షేర్ చేయండి, ఎందుకంటే ఇది అవసరం ఉన్న వాళ్ళకి చేరవచ్చు. ఈ వీడియోని చూసి వాళ్ళ యొక్క ప్రాణం నిలవచ్చు, నిలుపుకోవచ్చు వాళ్ళు. కాబట్టి ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోని షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం, సైకాలజీకి సంబంధించిన, మానసిక సమస్యలకు సంబంధించిన, పేరెంట్కి సంబంధించిన వీడియోల కోసం మా ఛానల్కి వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. నేను మీ సైకాలజిస్ట్ విశేష్.